తర్వాత విగ్రహాల వద్ద పెట్టిన ప్రసాదం తినవచ్చా? స్ట్రైట్ ఆన్సర్ తినకూడదు. మీరు అనుకుంటారేమో విగ్రహాల దగ్గర పెడితే ఏమొచ్చేస్తుందండి అని. మీకు బాగా అర్థమయ్యే విషయం ఒకటి చెప్తాను. విజయప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు అయితే విషయం ఏమన్నా చేరుతుందా, నిషేధం అని ఏమన్నా చెప్పాడా దేవుడు అని అంటాడు. దేవుడు వాడిన పదాలన్నీ నువ్వు అట్టుకొచ్చి ఇక్కడ చెప్పి నిషేధము విగ్రహంలో ఏమీ లేదు అని దేవుడు చెప్పాడని అంటే, కొరింథీ పత్రిక 8 అధ్యాయం ఏమీ లేదని చెప్పింది. 10 అధ్యాయం ఏం చెప్పింది? ప్రమాదము, దాన్ని తింటే నువ్వు భక్తిహీనుడువు, నువ్వు ఖచ్చితంగా శాపానికి తింటున్నావు అని చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఏం చేయకూడదు, తినొచ్చా తినకూడదా అంటే ఇప్పుడు అందులోకి ఏమీ చేరదు. ఇప్పుడు మీకు బాగా అర్థమయ్యే విషయం చెప్తాను. షడ్రకు మేషాకు అబేద్నెగో తెలుసా వీళ్ళు ఎవరైనా? ఎవరు వీళ్ళు? దానియేలు కూడా ఉన్నాడు అందులో. బబులోను చెరకు వెళ్ళిపోయినటువంటి బబులోను పట్టణంలో ఉన్నటువంటి నలుగురు యవనస్తులు జ్ఞానులుగా. ఇప్పుడు వాళ్ళు ఏమడిగారంటే, వాళ్ళ అధికారిని ఏమని అడిగారంటే, అయ్యా మాకు మాంసాహారం వద్దు, మాకేం కావాలి, పప్పుధాన్యాలు కావాలని అడిగారు. మీ ముఖం కనుక వికారం అయిందంటే రాజు నన్ను చంపేస్తాడు అని చెప్పేసానంటే చిన్న ట్రైలే. కొన్ని రోజులు మాకు ఆహార ధాన్యాలు లేవు, పప్పు ధాన్యాలు లేవు, మిగిలిన వాళ్ళకి మాంసాహారం ఇవ్వు, వాళ్ళని మమ్మల్ని గుర్తించు. ఒకవేళ కనుక నువ్వు అనుకున్న ఆ రిజల్ట్ కనుక రాకపోతే నువ్వు ఏ ఆహారం పెడితే మేమేం చేస్తాం? ఇప్పుడు వాళ్ళు వద్దన్నారా కావాలన్నారా? వద్దన్నారు. వద్దన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? మాంసం తిన్న వాళ్ళ ముఖాల కంటే పప్పు ధాన్యాలు తిన్న వాళ్ళ ముఖాలు మరి తేజస్సుగా కనబడి అని చెప్పేసి అని అంటాడు. అంటే ఇప్పుడు వాళ్ళది తినాలనుకున్నారా మొదట, తినకూడదు అనుకున్నారా? ఎందుకు అనంటే ఆ బబులోను పట్టణం అంతా కూడా ఏంటి, విగ్రహాలతో కూడినటువంటి పట్టణం. విగ్రహాల దగ్గర పెట్టింది తిననే తినకూడదు. ఇంకా మీకు ఒక ప్రశ్న రావాలి, మరి హోటల్కి వెళ్తే మరి వాళ్ళంతా బొమ్మ దగ్గర పెట్టిందే కదండి పెడతారని అని అంటే, నువ్వు అక్కడికి వెళ్ళి ఏ బొమ్మ దగ్గర పెట్టారు ఏమి పెట్టారు అని అడిగి నిన్నేమి తినమని చెప్పలేదు దేవుడు. అంతేనా? విచారణ చేయొద్దు అని అన్నాడు. ఏం చేయొద్దు? విచారణ చేయొద్దు. ఎక్కడ? కటికవాని అంగడిలో అమ్మినదేదో విచారణ చేయొద్దు అని అన్నాడు. మొదటి కొరింథీ 10 అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. కటికవాని అంగడిలో అమ్మినది అంటే షాపుల్లో దుకాణంలో అమ్మేది ఏదైనా సరే నువ్వు విచారణ చేయవలసిన అవసరం నీకు లేదు. ఎక్కడ పెట్టుకుంటాడో పెట్టుకునేవాడు. మీరు చూడలేదు, మీరు అది పెట్టాడో లేదో అడగవలసిన పని మీకు లేదు. కాబట్టి అక్కడ దాని గురించి మీరు ప్రార్థన చేసుకోవచ్చు. కానీ మొదటి తిమోతి 4 అధ్యాయానికి వెళ్తే చాలామంది ఏం చెప్తారని అంటే, నువ్వు ప్రార్థన చేసుకుని తినే, ఏదైనా దేవుడిచ్చిందే అని అన్నాడు. విషం కూడా దేవుడిచ్చిందే, ప్రార్థన చేసుకుని తినేయచ్చు. తినేచ్చా? ఇప్పుడు విషం కూడా ప్రపంచంలో పుట్టించింది ఎవరు? దేవుడే కదా. ఇప్పుడు ఆ విషం కూడా తినొచ్చుగా నువ్వు ప్రార్థన చేసుకుని. అంటే దేవుడు ఎంతవరకు అనుమతించాడో అంతవరకే మనం దాన్ని ఏం చేయాలి, పరిగణించాలి.